శ్రీమాత్రే నమః. అరిసెలు చేసే విధానం తెలుసుకుందాము. అరిసెల కోసం బియ్యము పాత బియ్యం అయి ఉండాలి. లావుగా ఉన్న బియ్యం అయితే అరిసెలు బాగుంటాయి. షాప్లో తీసుకొచ్చుకున్న లావుగా ఉన్న బియ్యం తీసుకొని పాత బియ్యం అయితేనే అరిసెలకి తడిపి పెట్టుకోండి. లేకుంటే అరిసెలు బాగా రావు, ప్లస్ ఆయిల్ పీలు పీలుస్తాయి. ఇంకోటి ఉడి రెండు రోజులు ఉన్నాక గట్టిగా అయిపోతాయి. అందుకని పాత బియ్యం అయి ఉండాలి, లావుగా ఉన్న బియ్యం అయి ఉండాలి. ఇప్పుడు స్టోర్ బియ్యం కూడా ఈ జనవరి కాకుండా బిఫోర్ వచ్చిన బియ్యం ఉంటే వాటితో ప్లాన్ చేసుకోండి. మసూరాలు కాకుండా ఉంటే బాగుంటాయి. మసూరా బియ్యం అయితే కొంచెం అరిసెలు గట్టిగా అయిపోతున్నాయి. ఈ అరిసెలు చేసే విధానానికి మనం బెల్లం కూడా మళ్ళా జాగ్రత్తగా తీసుకోవాలి. బెల్లము నా ఐదారు రకాల బెల్లాలు ఉంటుంది. డీమార్ట్లో దొరుకుతుంది కదా, ఒక జార్లాగా ఒకటే కేజీకి ఒకటే వస్తుంది కదా, అలాంటి బెల్లం అయితేనే అరిసెలు బాగుంటాయి. కొంచెం జిగురు ఉంటుంది బెల్లంలో, బాగుంటాయి అరిసెలు ఎక్కువగా. ఈ మామూలుగా పావు కేజీ గడ్డలు లాంటివి ఒక్కొక్కసారి అరిసెలు గట్టిగా వచ్చేసి టకటకమంటున్నాయి. అలా రాకుండా ఉండాలంటే డీమార్ట్లో అమ్ముతున్నారు ఎక్కువ చోట్ల కొంచెం కేజీకి ఒకటే గడ్డ, అలాంటి గడ్డ తీసుకుని ఈరోజు మనం అలాంటిదే తీసుకున్నాం. ఇప్పుడు కేజీ బియ్యం తీసుకొని మిల్లు పట్టించుకొచ్చాం. కేజీకి కరెక్ట్గా కేజీయే కాకుండా ఇంకొక అర కేజీ ఎక్కువ పోసుకోవాలి. పిండి ఏదైనా మిగిలినా పర్వాలేదు, తక్కువ కాకుండా. కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం తీసుకోవాలి మనం. ముప్ అంటే కరెక్ట్ కొలత ఇది. ఇంకా ఇంకా ఏమాత్రం ఎక్కువ ఉన్నా మళ్ళీ పిండి సరిపోకుండా ఇబ్బంది పడతారు. పాకాన్ని ఉడికించేటప్పుడు ఒక రెండు మూడు సార్లు చెక్ చేసుకోవాలి. బెల్లం పగలగొట్టి వేసినాక ఒక ఐదు నిమిషాలు ఉడకగానే ఆ కొంచెం నురగలాగా వస్తున్నప్పటి నుంచి రెండు మూడు సార్లు ట్రై చేయాలి. లేకుంటే ఒక్కసారే బిగుసుకుపోయిందంటే మళ్ళీ మనకి గట్టిగా అయిపోతాయి అరిసెలు. అందుకని రెండు ఒక ఐదు నిమిషాలు ఉడికాక ఇలా ట్రై చేసినప్పుడు చూడండి, చేతికి ఇట్లా అంటుకుంది అంటే దగ్గరకు వచ్చేసింది. ఇంకొకసారి రెండు నిమిషాలు, ఇదంతా ఒకటి రెండు నిమిషాల్లోనే అయిపోద్ది ఈ ప్రాసెస్. ఏదన్నా తేడా వస్తే కొంచెం మళ్ళా టేస్ట్ మొత్తం పోద్ది. కొంచెం చేతికి ఉండలాగా రావాలి, అట్లాగని గట్టిగా మోగొద్దు. టంగుమని మోగితే అరిసెలు బిగిసిపోతాయి. మెత్తగా ఉండాలి, కానీ ఎటు తిప్పితే అటే రావాలి. అలా రాగానే స్టవ్ ఆపేసేసుకోవాలి. ఈ టైంలో నువ్వులు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఎవరైనా ఇష్టం ఉంటే నువ్వులు వేసుకోవచ్చు. ఒక నాలుగు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవచ్చు ఈ పాకంలో. వేసేసి పాకాన్ని ఉండలు లేకుండా తిప్పాలి. వీలున్నంత వరకు ఉండలు ఉన్నాయంటే అరిసెలు వండుతున్నప్పుడు మధ్యలో కొంచెం గుంటల్లాగా పడిపోతాయి. అందుకని పాకం అనేది తిప్పడం అనేది చాలా కరెక్ట్గా ఉండాలి. ఇదిగోండి, మనకి బియ్యం పిండి ఏమి మిగలలేదు. నేను కేజీ వేసి ఇంకొక పావు కేజీ కన్నా అట్లా కొంచెం అటు ఇటుగా వేసాను, కానీ కరెక్ట్గా సరిపోయింది. ముప్పావు కేజీ కన్నా కూడా బెల్లం తక్కువ వేసాను. మిల్లులో పిండి కొంచెం తగ్గించి ఇచ్చినట్టు అనిపించింది, అందుకని బెల్లం కొంచెం ఎక్కువ తీసాను. మామూలుగా కొలత అయితే కేజీకి ముప్పావు కేజీ బెల్లం. నేను కేజీన్నర దాకా బియ్యం పోసాను, కానీ ముప్పావు కేజీయే బెల్లం వేసాను. పిండి తక్కువ వచ్చింది నాకు, నేను వేరే వాళ్ళతో పట్టించుకురమ్మన్నాను.
ఇదిగోండి ఈ విధంగా పట్టేసేసి మరీ ఎక్కువగా కూడా పోసి తిప్పొద్దు బియ్యాన్ని, పిండిని. ఎక్కువ గట్టిగా తిప్పడం వల్ల ఏమవుతుందంటే వేడిగా ఉన్నప్పుడు లూజుగా ఉంటుంది, కానీ కొంచెం ఆరిపోయాక గట్టిగా అయిపోయి చేయడానికి కష్టమైపోతుంది. మళ్ళీ ఉడికినా కూడా గట్టిగా అయిపోతాయి. అట్లా కాకుండా మనకి ఇలా ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ, కొంచెం అట్లా జారుగా ఉండాలి. ఆరిపోయేటప్పటికి సెట్ అయిపోద్ది మనకి. మనము ఇంకా ఈ ఆయిల్ పెట్టుకొని స్టవ్ అన్నీ సెట్ చేసుకుంటాం కదా, పాకం పక్కన పెట్టి ఈలోపు కరెక్ట్గా సరిపోతుంది. అదిగోండి స్మూత్గా ఉండాలి మనం చేయడానికి వీలుగా. అది అప్పటికప్పుడు చేస్తేనే ఇట్లా ఉండాలి. ఇంకా రేపు చేస్తాము లేదంటే ఉదయం పాకం పట్టి సాయంత్రం మనం చేయాలంటప్పుడు ఇంకా కొంచెం లూజ్గా ఉన్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు ఇది కరెక్ట్గా వచ్చేసింది. పాకం పట్టగానే ఒక హాఫ్ అన్ అవర్ లోపే స్టార్ట్ చేస్తున్నాం చేయడానికి. అయితే అరిసెలు చేయడానికి ఇద్దరు కనీసం ఉంటే బాగా వస్తుంది. లేదు అన్న ఒక కేజీ బియ్యం అయితే ఒక్కళ్ళైనా చేసుకోవచ్చు, కొంచెం టైం పడుతుంది. నాలుగు పనులు ఒక్కళ్ళమే చేసుకోవాలి కదా, కొంచెం టైం పడుతుంది. కేజీకి మనం కూర్చొని ఒక్కళ్ళం కూర్చొని చేస్తే కూడా ఒక స్పీడ్గా చేస్తే కూడా గంటన్నర గంట పావు వరకు పడుతుంది మనకి. కేజీ బియ్యము ముప్పావు కేజీ బెల్లంతో యాభై అరిసెలు కరెక్ట్గా వస్తాయి. ఒక హాఫ్ కేజీ ఆయిల్ పడుతుంది. నెయ్యి అయినా పర్వాలేదు, రిఫైన్డ్ ఆయిల్ అయినా పర్వాలేదు. ఈ ఆయిల్ ప్యాకెట్ కట్ చేసుకొని దానికి ఆయిల్ ఉంటుంది కదా, పాకం పట్టడం అయిపోయాక కూడా మనం ఒక హాఫ్ గ్లాస్ వరకు దాని మీద ఆయిల్ పోసేసేయాలి. ఆయిల్ పోయటం వల్ల డ్రై అయిపోకుండా ఉంటుంది పిండి మనకు. నేను ఇంకోటి అరిసెలు వత్తడానికి పెద్ద పెద్ద గరిటెలు అలాంటివి ఏమీ అవసరం లేదు, ఎక్కువ కాదు కదా ఇవి. ఈ విధానంలో మనం ఐదారు కేజీలు మేము పైన కూడా ఇట్లాగే చేస్తున్నాము. ఏమంటే ఒక గిన్నె తీసుకొని దానికి హోల్స్ ఉన్న ప్లేటు కానీ లేదంటే చిల్లులు గిన్నె ఉంటుంది కదా మన ఇంట్లో, అది కరెక్ట్గా కుదరాలి, ఆ గిన్నెలో కూర్చునేటట్టుగా ఉండాలి గిన్నె ఉంటే. ఇదిగోండి అలా అలా వేసేసుకొని ఇలాగ అంచున్నది ఏదైనా మంచినీళ్ళు తాగేదైనా పర్వాలేదు, కొంచెం ఎత్తుగా ఉన్న గిన్నె ఒకటి తీసుకొని పెడితే ఈ విధానంలో మనకి కొంచెం చిన్న పిల్లలు పిల్లలున్నా కూడా పెద్దవాళ్ళైనా ఇబ్బంది లేకుండా చేస్తారు. గరిటెలు అనుకోండి అందరికీ చేయడానికి రాదు, చిందుతుందని భయం ఉంటుంది. మనం ఇప్పుడు సింగ్ ఇప్పుడు చేసే వంటలకి అంత పెద్ద పెద్దవి చేయాలంటే కూడా భయపడుతున్నాం. అందుకని నేను ఎప్పుడు కూడా ఇదే పెట్టుకుంటాను. చిల్లులు గరిటెకి చిల్లులున్న ప్లేట్ని తీసుకొనేసి ఒక గిన్నెలో పెట్టేసి దాంతో గ్లాస్తోను కానీ, గ్లాస్ కాదు కొంచెం ఒక గిన్నె తీసుకుంటాను. అంచు ఉంటే మనకి చేతికి ఆయిల్ ఉన్న జారిపోకుండా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఈ విధానం తీసుకుంటాను నేను. తీసుకొని ఇది వేసుకుంటూ ఇదిగోండి ఇలా వేసేసుకోవడం. ఈ చిన్న దాన్ని పెట్టి ఎక్కువ కూడా ప్రెస్ చేయాల్సిన పని లేదు, పాకం కరెక్ట్గా వస్తే ఆయిల్ పెద్దగా పేల్చదు. ఇప్పుడు ఇంత సింపుల్గానే అన్నాం, అదే గనక పాకం కుదరినప్పుడు ఎక్కువ ఆయిల్ పడుతుంది, అప్పుడు ఎక్కువ కష్టం ఉంటుంది. అందుకని పాకం పట్టేటప్పుడే కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేయలేదు చూడండి, స్మూత్గా ఉంది, మామూలుగా వచ్చేస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పేలవదు, అలాగని చెప్పి అరిసెలు గట్టిగా ఉండవు, మెత్తగా మంచిగా ఉంటాయి.
చేయడం వల్ల పాకంలో ఉంది, తర్వాత పిండి బియ్యం నానబెట్టడంలో కూడా ఉంది. మేమైతే మినిమం ఐదు పూటలు నానబెట్టేస్తాం. ఈరోజు ఉదయం బియ్యం కడిగేస్తే మళ్ళీ ప్రతి పూట కడుగుతాం. ఈరోజు ఉదయం కడుగుతాము, సాయంత్రము మళ్ళీ రేపు ఉదయము, రేపు సాయంత్రం కడిగి ఎల్లుండి ఉదయం పట్టిస్తాం. అంటే ఐదు పూటలు దాదాపుగా నేను ఇరవై ఎనిమిది ముప్పై గంటల వరకు మేము బియ్యాన్ని మధ్యలో నాలుగు ఐదు గంటలకు ఒకసారి కొంచెం ఆ నీళ్లు వంపేస్తాం స్మెల్ రాకుండా ఉండటానికి. అప్పుడు అరిసెలు స్మూత్గా ఉంటాయి, చేయడానికి కూడా బాగుంటాయి. అంటే ఈ ఉదయమే తడిపేసి రేపు ఉదయమే అట్లా చేయం. ఎప్పుడు కూడా maximum one and half day అయితే నీళ్ళల్లో ఉంచేస్తాం బియ్యాన్ని. ఫైవ్ అవర్స్కి సిక్స్ అవర్స్కి ఒకసారి వాటర్ చేంజ్ చేసేస్తాం. ఇదిగోండి, వెంటనే స్టవ్ని పెట్టుకునే విధానంలో కూడా మనకి పని సులువుగా ఉంటుంది. ఏ చూడండి, ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాం, పక్కన వేసేది అన్నీ రైట్ సైడే పెట్టుకోవాలి. మనకి రైట్ సైడు స్టవ్ ఉంది కదా, లెఫ్ట్ సైడే పెట్టుకోవాలి. రైట్ సైడు రెండు మూడే పెట్టుకోవాలి. అన్నీ ఇటు పెట్టుకుంటే ఈజీగా అయిపోద్ది. మళ్ళీ ఆ పెట్టుకునే విధానంలోనే మనం అరిసెలు చేయగలుగుతాం ఒక్కళ్ళమే. లేదు అనుకోండి స్టవ్ చుట్టూ కూర్చొని నలుగురు నాలుగు పనులు చేస్తారు. ఒక్కళ్ళు ఉన్నప్పుడు కొంచెం ప్రాసెస్ కరెక్ట్గా ఉండాలి, లేకుంటే అం అందలేదు మనకు. స్టవ్లో ఆయిల్ వేడైపోద్ది, ఇక్కడేమో ఇది మాడిపోతుంటుంది, వెయ్యలేము. అందుకని పెట్టుకునేది కొంచెం కరెక్ట్గా చేతికి వాలుగా పెట్టుకోవటం, వేయడము ఒకటి వేయడము ఒకటి కొంచెం బాల్లాగా చేసుకుంటూ ఉంటాము. గట్టిగా లేదు కదా, స్మూత్గా ఉంది కాబట్టి ఈజీగా వస్తుంది బాల్ కూడా సలిబిండిలో నుంచి తీసేసేయటానికి. ఆయిల్ కూడా ఎక్కువ పోయాల్సిన పని లేదు, ఏమంటే ఒక్కొక్కటి వేస్తున్నాం కదా, అదే ఇద్దరు ముగ్గురు ఉండి చేయటం అయితే ఒకటి పైకి వస్తూ ఉంటే ఇంకోటి ఇంకోటి వేస్తూ ఉంటాం. ఇదిగోండి ఇలా బాల్స్ లాగా వచ్చినాయి అంటే కొంచెం బాల్లో ఎయిర్ బా ఎయిర్ బబుల్స్ ఉన్నాయి. బాల్ను కొంచెం రౌండ్గా చేయాలి చపాతీ ముద్దలాగా. అట్లా కాకుండా మనం ఊరికే తీసుకొని వేసామనుకోండి ఇట్లా హోల్ పడిపోద్ది అరిసె. అందుకని ఈ బాల్ చేసేటప్పుడే ఎయిర్ బబుల్ లేకుండా చూసుకోవాలి. చూసుకుంటే కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే చక్కగా ఇదిగోండి ఇలాగా స్మూత్గా వస్తుంది. అది బెజ్జాలు పడుతున్నాయి అంటే పిండిని మనం కలపటంలోనే, పిండిని చేసేటప్పుడే ఆ బాల్ అనేది పడిపోద్ది మనకి. అట్లా అన్నీ ఇట్లా చేసేసుకున్నాక ఇదిగోండి చక్కగా ఆయిల్ కూడా ఎక్కువ పేల్చదు, అట్లాగా మళ్ళీ గట్టిగా ఉండవు, మామూలుగా ఉంటాయి. ఇంకా వీటిని మనము ఫ్రెష్గా తినాలి, ఇంకా ఒక తర్వాత ఇంకా బా బాగా కొంచెం ఆయిల్ ఎక్కువ కావాలి, ఇంకా మెత్తగా కావాలి అని అనుకుంటే ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు మేము కొంచెం ఆ నెయ్యి వేసేసుకొని పెనం మీద, అట్ల పెనం మీద వేడి చేసుకుంటాము. రోజు వేడిగా ఉంటాయి అరిసెలు, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా ఉంటాయి. కానీ పల్చగా రావడం అనేది చాలా టాస్క్ ఈ రోజుల్లో. పల్చగా రావాలంటే బెల్లం దగ్గర నుంచి పాకం దగ్గర నుంచి కేర్ తీసుకోవాలి. Thank.